నా పేరు చిట్టి. నేను ఈ అడవిలో అందరికన్నా చిన్నదాన్ని. నాకు డాన్స్ చేయడం అంటే చాలా ఇష్టం. అదిగో జింక మావయ్య, నాకు డాన్స్ చేయడం నేర్పించవా?
చిట్టి, వర్షం పడినప్పుడు తప్పకుండా నేర్పిస్తాను.
సరే మావయ్య. తాతయ్య, నీవు చాలా ముసలివాడివి కదా, మరి వర్షం పడితే ఈ అడవిలో ఎలా ఉంటుంది?
చిట్టి, వర్షం పడితే నా కొమ్మలు మీద సీతాకోక చిలుకలు, పక్షులు అందరూ ఉయ్యాలలా ఆడతారు. నా మనసంతా పులకించిపోతుంది.
సరే తాతయ్య, ఈసారి వర్షం పడితే నేను కూడా మీ దగ్గర డాన్స్ చేస్తాను. తాబేలు బాబాయి, నీవు నీళ్లలో ఉంటావు కదా, వర్షం పడితే నీకు ఎలా అనిపిస్తుంది?
చిట్టి, వర్షం పడితే వాగులు పొంగుతాయి. దూరంగా ఉన్న నా చేపల స్నేహితులు వస్తారు. మేమంతా కలిసి నీళ్లలో ఆడి పాడతాము.
ఆహా, వర్షం పడుతుంది. అందరూ తాతయ్య దగ్గరికి రండి, డాన్స్ చేద్దాం. తాతయ్య, జింక మావయ్య, తాబేలు బాబాయి, ఈ వర్షంలో ఇలా డాన్స్ చేస్తుంటే చాలా సంతోషంగా ఉంది.
ఉదయం అయ్యేసరికి కల్లా ఈ అడవి అంతా నా సొంతం కావాలి. ఈ రాత్రికి అంతా అయిపోవాలి.
తాతయ్య, ఏంటి ఆ శబ్దం?
అడవి దొంగలు దగ్గరికి వచ్చారు. భయపడకండి. ఈ జనాలకు వారు ఉన్న చోటు సరిపోవడం లేదు. వారి అభివృద్ధి కోసం ఇప్పుడు మన చోటునే కబ్జా చేయాలని చూస్తున్నారు. వారికి ఈ అడవి ఊపిరితిత్తుల్లా ఆక్సిజన్ సరఫరా చేస్తుంది. మనిషి ఇప్పుడు నీళ్లు కొనుక్కుని తాగుతున్నాడు. కొన్ని రోజుల్లో ఆక్సిజన్ కూడా కొనాల్సిన పరిస్థితి వస్తుంది. అయ్యా సుబ్రహ్మణ్య స్వామి, మమ్మల్ని, మా బృందావనాన్ని ఈ మనుషుల నుండి కాపాడు స్వామి.
అడవి వాసులారా, నేను ఉన్నాను కదా. మానవులారా, అభివృద్ధి అవసరమే కాని ఎంత మూగ జీవుల గూడు కూల్చెంత, నీడని ఇచ్చే పచ్చని చెట్లను నేల కూల్చెంత. ఈ విశ్వంలో మనిషి ఎంత రవ్వంతా. రండి, ఇష్టాంగ గుండెకు హత్తుకుందాం. లేకపోతే ఈ విశ్వంలో ఒక్కరు కూడా మిగలరు.
రక్షించురా రక్షించురా ప్రకృతి తల్లిని.